లేదంటే ఇట్లా చూస్తా ఊరుకుంటే ఇలాగే ఉండే పరిస్థితి ఇంకా ఉన్నా ఇంకా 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 ఈ భాషకు అవమానం చేసిన అవుతాం తెలుగు భాష తెలుగుగా అనే గుర్తింపుని ముందు పొందండి ముందు మనుషులు అనేది గుర్తారు కానీ థ్యాంక్ యూ మరి పార్లమెంట్కి ఎందుకు వెళ్తాను అడుగుతున్నా నలుగురు ఎంపీలు పార్లమెంట్ పార్లమెంట్కి ఎందుకు వెళ్తారు మీకు లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష హోదా కానీ ప్రతిపక్ష బందర్లో మంత్రి పదవులు వస్తాం వల్ల కొంచెం ఎక్స్ట్రా ప్రవర్తిస్తున్నారు అనుమానం ఆ రోజు ఎనభై మూడు నుంచి బందరికి ఇరవై ఏడు మంత్రి ఉంది రాజకీయంగా విమర్శించండి పార్టీని విమర్శించండి లోపాలు ఉంటే చెప్పండి ఈ బూతులు తిట్టే కార్యక్రమం తక్షణం ఆపకపోతే ఎట్టి పరిస్థితుల్లో శాసనసభలో చట్టం చేయాల్సిందే వచ్చి మీరు అడిగింది చూపిస్తాం మీకు అది ఎప్పుడు విమర్శించండి

దీనికి సమాధానంగా నా గనవరం వచ్చి మాట్లాడారు కాబట్టి పేరునాని గారు నేను సూటిగా అడుగుతున్నాను ఒక ఆయన చెప్పాల్సిన అవసరం లేదు నాకు పరిచయం ఉంది నా పార్టీలో కలిసి పనిచేసినప్పుడు నా పేరు చెప్పే పేరు పేరునాని గారిని సూటిగా అడుగుతున్నా రెండు వేల దొంగ కేసులు నేను పెట్టాలా నేను ఇప్పుడు బహిరంగ చర్చకు సిద్ధం మీరు వస్తారా గన్నవరంలో పదేళ్ల పాటు ఎన్ని కేసులు నమోదైనాయి గత సంవత్సర కాలంగా ఏ స్టేషన్లో ఎన్ని కేసులు నమోదు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తల మీద కూడా తప్పుడు కేసులు పెట్టనని చెప్పా ఏ ఒక్క స్టేషన్లోనూ ఒక్క వైసీపీ కార్యకర్తల మీద కూడా నేను తప్పుడు కేసు పెట్టాల గన్నవరంలో వేల సంఖ్యలో నమోదయ్యే కేసులు వందల సంఖ్యలో కూడా వాళ్ళు నమోదు అవ్వట్లా వీడియో సో చెక్ చేసుకోవచ్చు ఆయన కూడా చెక్ చేసుకోవచ్చు అంటే నేను సిద్ధం ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను నేను బందరు రమ్మన్నా వస్తా విజయవాడలో మాడదామన్నో వస్తాను ఇద్దరు మాట్లాడుకుంటే సరిపోతుంది దీన్ని ఊరినే ఛాలెంజ్లు చేసుకుంటాం పారిపోయాడు అంటూ ఇవన్నీ కరెక్ట్ కాదు బేసికల్లీ నేను చెప్పింది తప్పుడు కేసులు నేను పెట్టలేదని చెప్తున్నా కట్టుబడి ఉన్నా నేను ఎవరిని అఘోరంగా మాట్లాడాలా ఈయన వైసీపీలో ఉన్నప్పుడు ఈయనకు గుర్తులేదా అని నేను అడుగుతున్నా నేను నేను చెప్పింది తప్పుడు కేసులు మేము పెట్టలేదని చెప్తే మా అమ్మాయి ఎవరో వస్తారంటే చర్చ కంటే అది కరెక్టా అంటే మీరు రెండు వేల పంతొమ్మిదిలో నకిలీ పట్టాల కేసు మీరు చెప్పింది ఆ రోజున డాక్టర్ దుట్ట గారు రెండు వేల పద్నాలుగులో పోటీ చేసిన డాక్టర్ గారు ఏప్రిల్ ఐదో తారీఖున దొంగ పట్టాలు పంచుతుంటే నకిలీల పట్టాలు పంచుతుంటే ఆయన ఆ రోజు ఎన్నికల విధుల్లో ఉన్న ఎంఆర్ఓ లేడీ ఆవిడ పేరు మర్చిపోయాను ఆవిడ ఆవిడ దగ్గరికి వెళ్ళి కేసు రిజిస్టర్ చేస్తే అది నిజమని నమ్మి ఆ పట్టాలన్నీ పెట్టి కేసు పెట్టిన పరిస్థితి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇదే పేరు నాని గారు మర్చిపోయి ఉంటాడు గతం మర్చిపోతే భావ్యం కాదు నాని గారు గతంలో ఆంధ్రజ్యోతి పేపర్లో అతను పార్ట్ టైం మారట రెండు రోజుల ముందు ఈ ఏళ్ల పట్టాల కేసు మంత్రి పేరు నాని ఆ రోజు మంత్రిగా ఉన్నాడు మంత్రి పేరు నాని గన్నవరం ఇన్ఛార్జి ఆర్లగడ్డ వెంకట్రావు ఇది చేస్తున్నారు అని ఆంధ్రజ్యోతిలో బ్యానర్ అయ్యం వచ్చిందా రాలేదా నాని గారు ఒకసారి చూసుకోండి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లోనో ఎప్పుడో డేట్ గుర్తులేదు కానీ ఆ రోజున తహసీల్దార్ నరసింహారావు వైసీపీ ప్రభుత్వంలో పెట్టాడా తెలుగుదేశం ప్రభుత్వంలో పెట్టాడా నాని గారు అని అడుగుతున్నాను నకిలీ ఇళ్ళ పట్టాలు కేసు కానీ తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసులో నేను అప్పుడు ఏ పార్టీలో ఉన్నానని అడుగుతున్నా నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు నా ప్రత్యర్థి విమర్శించినట్టు విమర్శించలా ఆయన సతీమణిని నేను విమర్శించలా చంద్రబాబు గారిని చంద్రబాబు గారి సతీమణి కానీ లోకేష్ బాబుని గారిని నేను ఎప్పుడు వైసీపీలో పోటీ చేసినప్పుడు కూడా విమర్శించలా ఇంకా ఖండించా ఆ రోజు సభ్య సమాజం తలదించుకునే మాటలు మాడకూడదని మీట్ పెట్టి ఖండించా నా దగ్గర ఆధారాలు ఉన్నాయి నేను టీవీ నైన్ అని ఎన్టీవీ అని పిలిచి విజయవాడలో మాట్లాడిన పరిస్థితి కానీ ఇప్పుడు కూడా చెప్తున్నా ఏ తప్పుడు కేసు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన కేసు జరిగినప్పుడు చట్టం ముందు వీడియో సఖ్యం ఎవిడెన్స్ వీడియో ఈ రికార్డింగ్లు కూడా ఉన్నప్పుడు ప్రభుత్వం దాని పనే చేస్తుంది కానీ నేను చేసింది ఏంటని అడుగుతున్నాను నేను ఇంకోటి కూడా ఆ రోజు నేను ఏ పార్టీలో అని అడుగుతున్నా నేను ఎక్కడున్నాను అప్పుడు మాట్లాడేటప్పుడు మీరు తెలుసుకుని మాడితే మంచిది దాన్ని గారు నేను మీ గురించి ఎప్పుడు వ్యక్తిగత వ్యాఖ్యలు నేను చేయాలా కానీ మీరు గన్నవరం వచ్చి మీరు అంత గతంలో కూడా పద్దాక అభ్యర్థి అయితే అభ్యర్థి అన్నప్పుడు కూడా నేను మీ గురించి ఎత్తలా కానీ మొన్న గన్నవరం వచ్చి మీరు ఇట్ట మాట్లాడినాక మచిలీపట్నం వచ్చే మాట్లాడదామని నేను ఆగే ఆ రోజు నుంచి నేను తప్పుడు కేసులు పెట్టలేదు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దాడి కేసు ముమ్మాటికి నిజం అది అది ఎవరికైనా అర్థమవుతుంది చూసే మనుషులకి ఏ తప్పుడు కేసు పెట్టలా గతంలో పెట్టిన కేసులు తప్ప నాకు నేనుగా వెళ్ళి ఏ కేసు పెట్టాలో నిరూపించాలని పేరునాని గారికి ఛాలెంజ్ చేస్తున్నాను